హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు, నిన్నటి వీడియోలో ఏం జరిగిందో చూసిరు కదా. ఈ రోజు వీడియోలో మరి venkatesh కు ఏమన్నా అవుతుందా? మరి swapna అక్కడ జరిగిన గొడవ సీనుకి చెప్తుందా లేదా ఏందన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు, మన ఛానల్ ని ఇట్ట ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
దోస్తులు, అట్టనే ఇంకో ముచ్చట, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఓకేనా దోస్తులు? ఎవ్వరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. ఇవి ఓన్లీ జస్ట్ వీడియోస్ పరంగా మాత్రమే తీసుకోండి. కొందరు పర్సనల్గా తీసుకొని బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు దోస్తులు, ఓకేనా? ఎవ్వరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు.
ఇంకో ముచ్చట దోస్తులు, అయితే మీరు లైక్స్ అడుగుతున్నారు, వీడియో లెంత్ తక్కువ ఉంటుంది అని అంటున్నారు. ఇక కొంచెం నా సిచ్యువేషన్ చెప్పిన కదా దోస్తులు, ఇక కొంచెం ఓపిక లేకుండా కూడా మీకోసం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయమని చేయడానికి అయితే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వీడియో తీస్తున్న రోజు. ప్లీజ్ దోస్తులు, నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే చేస్తున్నా, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? అర్థం చేసుకుంటానైతే అనుకుంటున్నా.
దోస్తులు, మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి. లైకులు కూడా ఎక్కువ వత్తలేవు, లైకులు కొట్టమని చెప్పుర్రి. ముందుగల్లా వీడియో యూసుడు తోటే లైకులు కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. వీడియో ఎట్లున్నదో కిందక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టుర్రి, ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మ డాడీ బాగా గుర్తుకొస్తారు. అత్తమ్మ ప్లేస్లో మా అమ్మ ఎట్టుంటే గిట్ల కాదు బిడ్డ గట్ల బిడ్డ అని చెప్పేది. ఆ కూరలు ఏం తక్కువైంది, ఒక కొంచెం ఉప్పు తక్కువైంది, కారం తక్కువైంది అంతే కదా. దానికి అన్ని మాట్లాడడం అవసరమా? నాకు రావు కొత్త కొత్త అని తెలుసు కదా. ఎంతైనా అమ్మ వేరే లెక్క వేసుకుంటది, అత్తమ్మ వేరే లెక్క చూసుకుంటది. అసలు నేను పెళ్ళి కాకముందు బిర్యానీ కూడా చేసిన అప్పుడు మంచిగానే వచ్చేటి. ఇప్పుడు నా మనసు కాడు ఉంటలేదు. అమ్మ డాడీ ఊకే గుర్తుకొస్తారు. నేను పైకి ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు తిన్నారో లేదో అని ఊకే మనసులా అనిపిస్తుంది. ఎట్లుంటారు ఏమో, నాకు మనసు ఒక దగ్గర ఉంటలేదు. పక్కనే అమ్మ డాడీని పెట్టుకొని వాళ్ళను ఒక్క మాట మందలియలేకపోతున్నా. అమ్మా, ఎందుకు శివయ్య ఆడపిల్లకు పెళ్లి అనే రాత ఎందుకు రాసినావు? ఆడపిల్లలే అత్తగారింటి ఎందుకు పోవాలి? మొగోళ్ళే అత్త మొగోళ్ళే అత్తగారింటికి రావచ్చు కదా, ఆడపిల్లలే ఎందుకు పోవాలి? ఎందుకు ఇవన్నీ పనులు గుడ్డు సాకిరి చేయాలి? ఎందుకు శివ ఎట్లా రాసినావు? ఇదే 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 మొత్తం ఆ మొగోళ్ళకు పెడితే అయిపోవు కదా. ఆడపిల్లలకు అన్ని కష్టాలే. పెళ్లి చేసుకోవాలి, అత్తగారింటికి రావాలి, ఇష్టమున్న పని చెప్తారు అత్తలు, అవన్నీ వేయాలి, వాళ్ళకి సాకిరి చేయాలి. అన్ని చేసినా కూడా మళ్ళీ మాట అంటారు. పిల్లలు కనాలి, వాళ్ళని పెద్ద చేయాలి, వారసుండే కావాలంటారు ఒక్కొక్కరు. వార వారసుడా వారసురాలా వచ్చేది కూడా మన చేతిలో ఉండదు. ఎందుకు శివయ్య ఇన్ని కష్టాలు నీ ఆడళ్ళకే ఇచ్చినావు? అమ్మా, నాకు నీ దగ్గరికి రాబుద్ది అవుతుంది, నీతోటి మాట్లాడాలనిపిస్తుంది, కానీ నేను ఏం చేయన్ని మాట్లాడలేకపోతాన్నా.
swapna, swapna.
ఆ ఏంద్రా శ్వేత?
అయ్యో ఏమైంది swapna, ఎందుకు ఎడతాన్నావు ఈడ కూర్చొని? ఎవరన్నా ఏమైనా అన్నారా ఏంది?
ఏ ఎవరేమనలేదురా, నాకు మా వాళ్ళు గుర్తుకొస్తారు, అందుకే ఈడ కూర్చుని ఎడతాన్నా. నన్ను ఎవరేమంటారా, నన్ను ఎవరేమనలేదు.
అయ్యో ఊకో swapna, గీన్నే కదా కావాలంటే నీకు అంతగా మాట్లాడబుద్ధి అయితే మీ డాడీ ఉన్నాడో లేడో మెల్లగా చూసి పోపేనో మరి. మీ అమ్మతోటి మాట్లాడితే అయిపో కదా, ఎందుకంటే పానం కొట్టుకుంటుంది పక్క పక్కకు ఉండి మాట్లాడుకోకుంటే ఆ బాధ ఎట్లుంటుందో నేను చూసిన మా ఫ్రెండ్స్ స్టోరీలలో కూడా గిట్లనే అయినాయి చాలామంది. నువ్వు పోయి మాట్లాడిపో, మీ డాడీ ఉన్నాడో లేదో చూడుపో.
అదిరా మళ్ళా నేను పోయేది ఎవరైనా చూసిరనుకో, మళ్ళీ మా డాడీకి చెప్పిరనుకో, మా అమ్మను ఇష్టం వచ్చినట్టు తిడతాడు కొడతాడు. అద్దురా నా వల్ల మా అమ్మ బాధపడడు నాకు ఇష్టం లేదు. ఇక గిట్లనే ఏడుతా గిట్లనే ఏడ్చుకుంటుంటారా నా బతుకు. సో పక్కకుండి కూడా నేను ఒక ముచ్చట అమ్మ ఎట్లుంటారే తింటానవా లేదా టైంకి అని ఒక్క ముచ్చట అడగలేకపోతాను. నాకు ఈ బాధ నాతోటి అయితే లేదురా శ్వేత.
అయ్యో మరి అట్లా నువ్వే అంటున్నావు, ఇట్లా నువ్వే అంటున్నావు, ఎందుకు ఎడుతున్నావు చెప్పు? బావ ఇంకా రాలేదా?
ఇంకా రాలేదురా, అత్తండు కావచ్చు. ఇక టైం అవుతుంది కదా, ఆరున్నర అయిపోతుంది కదా, అత్తండు కావచ్చు.
అవునా సరే తి. ఏడవకు swapna, నువ్వు ఫస్ట్ కళ్ళు తుడుచుకో. ఎందుకు ఎడతాన్నావు చెప్పు, ఏడవకు ఊకో.
అవునరా నేను అడుగుడు మర్చిపోయినా, ఏమైంది నీ ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినావా లేదా జాబ్లా?
ఇప్పుడే తెలియదు swapna సెలెక్ట్ అయినామో లేదో. ఒక ఫైవ్ డేస్ తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తా అన్నారు. ఒకవేళ ఫోన్ చేస్తే గిట్ట సెలెక్ట్ అయినట్టు, ఇక ఫోన్ ఏం రాకుంటే సెలెక్ట్ కానట్టు.
అవునా సరే తీరా, దేవుడు నీ అందనుంటాడు తీ, ఏదో ఒక జాబు అత్త నువ్వేంటి అంది పెట్టుకోకు.
ఏ ఇది కాకుండా మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ ఉంది swapna, ఇరవై తారీఖు వెళ్ళి. ఒకవేళ అది వచ్చినా ఏం కాదు, ఇది వచ్చినా ఏం కాదు, ఏది వచ్చినా ఏం కాదు. ఒక ఇరవై వేలు అయితే స్టార్టింగ్ జీతం ఉంటుంది, ఇక మెల్లమెల్లగా పెంచుతారు. ఏది వచ్చినా ఏం కాదు swapna, నేను అవన్నీ ఏం పట్టించుకోను. నువ్వు గట్లా డల్గా ముఖం పెట్టుకోకు, నాకు మంచిగా అనిపించలేదు. కావాలంటే మన ఇద్దరం బయటకు పోదామా మరి?
ఏ ఇప్పుడు అద్దరా, ఇప్పుడు నాకు ఎటు రాబుద్ది అయితే లేదు, కొంచెం తలకాయ నొత్తాంది, అట్లా ఒరుగుతా కోసేపు.
అయ్యో సరే తీ, పండుకో మరి. చాయ్ పెట్టుకురావన్నా, తాగుతావా?
ఏ అద్దరా నేను ఊకే ఛాయ్ తాగా, ఎప్పుడన్నా ఒకసారి తలకాయ నొత్తున తాగుతా కానీ అద్దు పొద్దున్నే తాగిన కదా ఛాయ. అద్దరా నువ్వు పోయి రెస్ట్ తీసుకోపో, పోయి పోయి వచ్చినావు కదా, నేను కూడా కోసేపు వండుకుంటా.
సరే swapna, పడుకో మరి.
పాపం శ్వేత ఒక ఫ్రెండ్ లెక్క మంచిగా మాట్లాడుతుంది. అయ్యో ఎందుకు ఎడతానో swapna అని అడుగుతుంది, బయటకు పోదామా అని కూడా అన్నది. కానీ శ్వేత మంచిగా ఫ్రెండ్ అయింది నాకు. శ్వేత లేకుంటే నాకు ఇంట్లో అంత బోరు కొట్టేది, పిచ్చిలేసేది కావచ్చు. అమ్మోయ్య srinu ను ఏమన్నా బుక్స్ తెమ్మంటే నాకు అట్టి ఉంటే అంత పిచ్చిలేస్తుంది. దేనికన్నా ప్రిపేర్ అవుతా బ్యాంక్ జాబ్స్లా ఏమన్నా పడతాయో ఏమన్నా దానికో దీనికో ట్రై చేసుకుంటూ ఉండాలి ఇక.
అమ్మా అమ్మా.
అగో వచ్చిన వారా సీనుగా, ఏమైందిరా ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది? రోజు ఆరున్నరకే వచ్చేటోనివి ఏడైతో ఏడైపోతుంది, గింత లేట్ వచ్చినావు?
ఇక బస్సు రావడానికి కొంచెం టైం పట్టదా అనే, ఇక నేను బస్సులల్లో వచ్చుడే. బండి మీద అయితే ఓ పది నిమిషాలు పదిహేను నిమిషాలలో వచ్చేటోని, కానీ బండి లేదా ఏ అబ్బా బండి కొనాన్నే అమ్మ. ఈ బస్సుల జర్నీస్కి అంత తలకాయ నొచ్చి పాడైతుంది, అంత అటు ఇటు నెరబడ్డట్టు అవుతుంది బస్సులల్లో పోతే.
కొనే తీరా, లేకుంటే ఒక పని చేయ రాదురా, ఒక ఐదు వేలదో ఆరు వేలదో ఒక చిట్టు వేసుకో, తాప కింద జమ చేసుకొని బండి కొనుక్కో. కొన్ని పైసలు లోన్ల ఈఎంఐయో ఈఎంఐయో అంటారు కదా, అలా పెట్టుకొని కొనుక్కోరా మరి. ఈ కానుంచి ఎవరన్నా మీ దోస్తులలో ఎవరన్నా చిట్టీలు జమ చేస్తే గిట్టా చిట్టు వేసుకోరా మరి ఒకటి.
ఇక ఇవన్నీ లేకుంటే పైసలు అన్నీ టిప్ప టిప్పొడతాయి. అవునే అమ్మా, ఆ పోషవ్వకు వడ్డీ పైసలు ఇచ్చినవా ఏ?
అయ్యో నా మతి పాడగాను ఇయ్యనలేదురా, ఆ పోసవ్వ కూడా గుర్తేయలేదు, ఆమెకు మతుకున్నదో లేదో. ఇక రేపు పోయి ఇచ్చేత్తరా, ఇప్పుడు పొద్దుబూకింది కదా ఇప్పుడు ఎందుకు కానీ రేపు పొద్దున ఇచ్చేత్తది.
సరే తీ, swapna ఏం చేస్తాంది, బయటికి వెళ్తలేదు?
ఆ పండుకున్నట్టున్నదిరా, తలకాయ నొత్తంది అన్నదట శ్వేతతోటి అట్లా ఒరిగినట్టున్నది.
అయ్యో తలకాయ నొత్తంది అట్నా, షాయి పెట్టపోయినవే అమ్మ?
తాగా అన్నదటరా, పొద్దున్నే తాగిందట కదా, ఎప్పుడో ఒకసారి షాయ్ తాగుతుందట కదా, ఊకే తాగా అన్నది. ఇక అందుకే పెట్టలేదు, లేకుంటే పెట్టపోనారా నేను.
శ్వేత వచ్చింది అన్నావు కదనే, ఏమైంది దాని జాబు ఓకే అయింది అట్నా?
లేదురా ఇప్పుడే తెలియదట, ఏ రెండు మూడు రోజులైనాక వాళ్ళు ఫోను కా ఫోను మెసేజో ఎత్తరట, చేత్త గిట్ట సెలెక్ట్ అయినట్టట, లేకుంటే లేదన్నట్టట.
సరే తీ అమ్మ, ఇక నేను పోయి కాలు చేతులు కడుక్కుంటా.
సరే సరే పో.
అయ్యో పండుకున్నది కదా పాపం, తలకాయ బాగా నొత్తంది ఏంది, జన్బం రాయన్న మరి మళ్ళా డిస్టర్బ్ చేసినట్టు అవుతుందా? swapna, swapna,
ఆ, ఏంటండి వచ్చిల్లా? ఇప్పుడే వచ్చిల్లా?
నేను ఇప్పుడే వచ్చినా కానీ తలకాయ బాగా నొత్తందానే, తలకాయ నొత్తంది అన్నమాట. షాయి తాగకపోయినవే, కొంచెం అల్లం వేసి పెడితే కొంచెం తల నొప్పి ఫ్రీ అవుతుంది. ఇట్లా అట్టిగా వండుకుంటే ఏమవుతుంది చెప్పు.
ఏ అద్దండి, పొద్దున్నే చాయ్ తాగిన ఇక ఊకే నేను తాగా చాయ్ అంతా నాకు వేడి చేస్తుంది, ఊకే తాగితే మంచిది కాదని తాగుతలేను. ఏం కత్తియండి, అదే కొంచెం అయినాక తగ్గుతుంది.
కాదు కానీ ఏమైంది, నేను పొద్దున పోయేటప్పుడు మంచిగానే ఉంటివి, ఈ గిట్ల సాయంత్రం వచ్చే వరకు పండుకొని ఉన్నావు, ఏమైంది? ఎవరన్నా ఏమైనా అన్నారా ఏంది?
ఏ ఏం కాలేదండి, ఏం కాలేదు.
లేదు నువ్వెందుకో బాగా డల్లుగా ఉన్నావు, ఏదో దేని గురించో బాగా ఆలోచించినావు, బాగా ఆలోచించి నీకు తలకాయ నొత్తాంది. ఏమైంది చెప్పు, ఏమన్నా లొల్లయిందా ఏంది? మా అమ్మ గిట్ట ఏమన్నా అన్నదా?
ఏ అత్తమ్మ ఏమంటదండి, ఏమనలేదు. ఇక నేనే కొంచెం మా వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి కోసేపు ఏడ్చిన, అందుకే తలకాయ నొత్తంది.
నిజం చెప్పు, అంతే కదా మీ వాళ్ళు గుర్తుకొచ్చి చేసినావా, లేకుంటే అమ్మ గిట్ట ఏమైనా అన్నదా? నేను పోయి అడగా నమ్మను.
అయ్యో నిజమే అండి, మా వాళ్ళు గుర్తుకొచ్చి ఏడ్చిన. అత్తమ్మ ఏమంటది చెప్పు, నన్ను మంచిగానే చూసుకుంటుంది అత్తమ్మ, నన్ను ఎందుకంటది చెప్పు.
సరే తీలే, లేచి కొంచెం ఫ్రెష్ అప్ అవ్వు, కొంచెం కొంచెం ముఖం మీద నీళ్ళు పోసుకొని కడుక్కో, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. బయటకు పోదామా మరి, బయటకు తీసుకోవన్నా?
అబ్బాయి ఇప్పుడు బయటికి ఎటు వద్దండి, నాకు మంచిగా అనిపిత్తలేదు ఎందుకో ఈ రోజు అంతకు పొద్దున్న లేచిన కానీ అంతా నాకు మంచిగా అనిపిత్తలేదు. ఇక అద్దండి ఎటు అద్దు, ఇక ఫ్రెష్ అప్ అయినాక కొంచెము అన్నం తిని పడుకుందాం.
సరే తీయే మెల్లగా లే మరి, లేచి ఫ్రెష్ అప్ అయ్యేవులే. ఇక నేను పోయి కాలు చేతులు కడుక్కుంటా.
ఆ, సరే అండి, మీరు ఓరి, నేను అత్తన్న పార్రి.
సరే లే మరి, మళ్ళీ అట్లనే వండేవు.
అమ్మో ఈయనకు డౌట్ వస్తుంది అనుకున్నా, రానే వచ్చింది. మా అమ్మ ఏమన్నా అన్నదా అంటాడు. ఇప్పుడు ఇట్లా అన్నది కూర మంచి లేదు అది మంచి లేదు అని చెప్పింది అని చెప్తేనేమో మళ్ళీ ఈయన పోయి అత్తమ్మని అడుగుతాడు. అత్తమ్మ ఏమనుకుంటది, అబ్బో ఇప్పుడేమో కనుక అని చెప్పుకుంటుంది అని అట్లా అనుకుంటది. ఇక నన్ను తప్పుగా అర్థం చేసుకుంటది. అందుకే ఏడి అన్ని విషయాలు అన్నీ వదిలిపెట్టాలి అద్దు. మళ్ళీ ఈయనకి చెప్పి నేను ఎందుకు ఆగమాగం చేసుడు అద్దు. ఈ అత్తమ్మ ఇక పెద్దోళ్ళు గట్లనే అంటారు కానీ ఇక నాయనే ఇక కొంచెం నేను గారాబంగా పెరిగిన కాబట్టి కొంచెం అవన్నీ తట్టుకోలేకపోయినా. అయితే ఈ అత్తమ్మ కూడా నా మంచిగా చెప్పింది కదా, నేను ఎందుకు తప్పుగా తీసుకోవాలి.
అత్తన్నవాయే swapna?
ఆగో ఈయన పిలుస్తాడు కదా. ఆ అత్తన్నండి అత్తన్న.
అమ్మాయి ఏందే ఇంకా అత్తలేడు, ఫోన్ చేస్తేనేమో కలుతలేదు, నాకెందుకో కీడు సంకిత్తంది. అయ్యో ఈయన ఎప్పుడు ఇంతసేపు దాకా ఇంటికి రాకుండా ఉండలేదు. అమ్మ నాకు భయం అవుతుంది అమ్మ.
అయ్యో మరి ఏమైంది అల్లునికి? మరి ఫోన్ చేస్తే ఫోను కలిసిన మంచిగుండు, ఏటి వేండు మరి ఏంది కథ? అయ్యో ఆగే ఆగే, నువ్వేం భయపడకు.
ఏమోనే అమ్మా, నీ మధ్య చక్కగా ఉంటలేడే, అన్నం చక్కగా తింటలేరు, ఊరికే తాగత్తాండే అమ్మ, నాకు భయం అవుతుంది. ఈయన ఎటు వేయండు, ఫోన్ కలుతలేదు, ఏం చెయ్యను అమ్మ, ఎటు పోయాను ఎత్తుకాలి నేను ఒక్కదాన్ని.
ఏడవకే ఏడవకు, ధైర్యం తెచ్చుకో, ఏం కాదు అల్లుని కాగు, నువ్వు ఎందుకు భయపడతాను అంతగానో? ఆగు ఆగు చూద్దాం, ఇంకోసేపు ఇట్ట రాకుంటే మరి ఏం చేసుడు? మీ వాళ్ళ దోస్తుల ఇట్లా నంబరు ఎవరి దగ్గర ఉన్నదా నీ దగ్గర?
లేదే అమ్మా, అల్ల దోస్తుల నంబరు నా దగ్గర ఎందుకు ఉంటుంది, ఆనే ఫోన్లలోనే ఉంటాయి అన్నీ. ఎట్లనే అమ్మా, నాకెందుకు మంచిగా అనిపిత్తలేదే. అగో బిడ్డ ఫోన్ వస్తుంది కదా, అల్లుడే కావచ్చు, ఒకసారి చూడు చూడు.
హలో.
హలో, ఆ, ఎవరండి మీరు?
మీ ఆయనకు accident అయిందమ్మా, ఇక్కడ మెడిలైఫ్ హాస్పిటల్ ఉన్నాడు, మీరు అర్జెంటుగా రార్రి.
ఏంది డాక్టర్ మీరు అనేది? అమ్మో మా ఆయనకు accident కూడా అయింది, బాగా దెబ్బలు తాకినాయి డాక్టరు, ఇప్పుడు మా ఆయన ఎట్లున్నాడు? అయ్యో గాశారం పాడుగాను, అల్లునికి accident అయింది. అయ్యో అయ్యో నువ్వు అప్పటికే అన్నావు కాదే, ఈరోజు నాకు మంచిగా అనిపిత్తలేదు మంచిగా అనిపిత్తలేదని. అయ్యో రామా రామచంద్ర.
మీ ఆయన స్పృహలో లేరమ్మా, మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి, ఇక్కడ మెడిలైఫ్ హాస్పిటల్కి తొందర రండి.
అయిపోయింది అమ్మ, మొత్తం అయిపోయింది. ఆయనకి accident అయిందట కాదే అమ్మ, ఆయన స్పృహలో కూడా లేడట కాదే అమ్మ. అయ్యో నాకు అందుకేనా పొద్దు నుంచి మనసున పట్టలేదు, కుడి కన్ను అదిరింది. అయ్యో దేవుడా అమ్మా, ఇప్పుడు నేను ఏం చేసుడే?
అయ్యో గాచారం పాడుగాను, ఏడవకే ఏడవకు, ఫస్ట్ అయితే హాస్పిటల్కి పోదాంపా. ఎట్లున్నాడో ఏమో అల్లుడు పాప అన్నాడు.
నేను ఎట్లా కూడా అన్నే అనను, స్పృహలో కూడా లేడట్నే, ఎన్ని దెబ్బలు తాకినాయో ఏమోనే అమ్మ, నాకు భయం అవుతుంది, ఏం కావద్దు, నా మాంగళ్యం నన్ను కాపాడేటట్టు చూడు తండ్రి, అని మంచిగా ఉండాలి. అమ్మ నువ్వు తొందర తలుపులేసి రాయే, నేను ఆడ ఉంటా బస్ స్టాండ్ కాడ.
అయ్యో ఏడవకు బిడ్డ, అల్లునికి ఏం కాదు పో, నువ్వు తొందర పో, నేను తలుపులేసి నన్ను పైసలు పట్టుకొని వస్తా పో పోనాడు. అయ్యో ఏం రాత రాసిండు నా అల్లునికి శివయ్య. అయ్యో accident పాడుగాను, ఎన్ని దెబ్బలు తాకినాయో. నేను బిడ్డకు ధైర్యం చెప్తాను కానీ దానికి ఎంత కడి రాసి పెట్టిందో. ఏం కావద్దు శివయ్య, మా అల్లునికి మంచిగా ఉండేటట్టు చూడు తండ్రి. అయ్యో శివయ్య, నా అల్లునికి ఏం కావద్దు శివయ్య.
ఆగో గీ పద్మల్లమ్మ ఎందుకు ఏడ్చుకుంటా పోతాంది కదా, ఎటు పోతాంది గింత రాత్రి పూట? ఓ అమ్మ ఆగాగు, ఏమైందమ్మా గింత రాత్రి పూట ఎటు ఏడ్చుకుంటా పోతాన్నావు? పద్మ లేదా ఇంట్లో?
అయ్యో నా అల్లునికి accident అయింది కాదవ్వా, నా బిడ్డ ఇప్పుడే వెళ్ళింది, మెడి లైఫ్ హాస్పిటల్లో ఉన్నాడట. ఇక నేను తలుపులేసి నన్ను పైసలు పట్టుకొని పోతాన్నా, నా అల్లునికి ఏం కావద్దవ్వా, గాచారం పాడుగాను. అయ్యో
అయ్యో venkatesh కి accident అయిందా? ఇప్పుడు ఎట్లున్నాడట అవ్వ? స్పృహలో ఉన్నాడా? ఆయన దెబ్బలు తాకినాయా బాగానే?
ఏమో అవ్వా, అవన్నీ ఏం తెలియదు, స్పృహలో లేడాట. డాక్టర్ తొందర రమ్మని ఇంతకు ముందే ఫోన్ చేసిండు, ఇక నేను పోతానవ్వా.
అయ్యో ఇదేంది గిపోదు గంగా accident అవుడేంది, స్పృహలో లేడంటే బాగానే దెబ్బలు తాకవచ్చు. అయ్యో పాపం ఎందుకు ఇట్లా చేసుకున్నాడు, తాగిండా ఏంది? ఈ ముచ్చట పోయి లచ్చవ్వ చెప్తా, swapna కు తెలుసో లేదో పాపం. అయ్యో గాశారం పాడుగాను, ఏంద్రా నీ బిడ్డ ఎట్లా వేనందుకు నీ గిట్లయింది? ఇప్పుడు రేపటి రోజున అందరు దీన్నే అంటారు కాదురా. అయ్యో venkatesh ఎంత పని చేసినవురా, నీకేం కావద్దురా, మంచిగా ఉండాలి నువ్వు.
ఏమైంది బంగారం, ఇటు తిరుగు.
అబ్బా నాకు మనసు మంచిగా అనిపిత్తలేదురా, ప్లీజ్ ఇగో ఒర్రియకు సపడేగా వండుకో.
అబ్బా నేను ఆఫీస్ నుంచి పోయి పోయి అత్తే నువ్వు గిట్ల చేసుడు కరెక్టేనానే? కనీసం నాతోటి మాట్లాడినన్నా మాట్లాడరా. అదే అటు తిరిగి ఏమో ఆలోచిస్తాను నువ్వు. ఆ, ఏమైంది చెప్పు. ఏం కాలేదన్నావు కదా. నేను ఏం కాలేదనుకునే నేను మా అమ్మని ఏం అడగలేదు, మరి పోయి అడిగి రావన్నా?
అరే ఏం కాలేదని చెప్తున్నా కదా, పండుకో, నాకు మంచిగా అనిపిత్తలేదు అన్నప్పుడు నువ్వు సపడేగా ఉండొచ్చు కదా, ఎందుకు ఊకే గెలుగుతాను, పండుకో.
ఓ లచ్చవ్వా ఉన్నవాయే, తొందర రారే, మీతో ఒక ముచ్చట చెప్పాలి. swapna swapna ఉన్నవాయే?
ఆవుగా పోషవ్వ వేంది గంతగానం మొత్తుకుంటాంది, ఏమైంది పా ఒకసారి చూసొద్దాం పా.
ఏమైందే పోసవ్వా, గింత నైట్ పూట గంతగానం మొత్తుకోబడితివి, ఏమైంది? ఓ పొల్లా, నీకు ముచ్చట తెలుసా లేదా అని నేను దబదబ అత్తని. swapna ఏదే, swapna లేదా?
చెప్పవ్వా, మేము ఈయనే ఉన్నాం, ఎందుకు అంతగానో మొత్తుకుంటానో చెప్పు.
అగో swapna వచ్చినవాయే. అరే సీన్గా, మీ మామకు accident అయిందట కాదురా. అగో ఆ పద్మును వాళ్ళ అమ్మ ఏడ్చుకుంటా టకటక పోతారు, ఏ స్పృహల లేడాట, ఎట్లున్నాడో ఏమో అని ఏడ్చుకుంటా పోతాంది. బాగానే దెబ్బలు తాకినట్టున్నాయి రా, నాకు భయమైంది. ఇక మరి మీకు తెలుసా లేదా అని నేను ఇటు మొకే వచ్చిన.
ఏందవ్వా నువ్వు అనేది? మా డాడీకి accident అవుడైంది, అసలు ఇప్పుడు ఏడున్నాడట? అమ్మో, మా డాడీకి accident అవుడైంది, ఇప్పుడు ఎట్లున్నాడవ్వా? నీకెవరు చెప్పిరి ముచ్చట?
అయ్యో ఇంతకు ముందేనే ఆ పదమూడు వాళ్ళ అమ్మ పోతారు. ఇక వాళ్ళ అమ్మను పిలిచి ఎందుకు ఏడుతానో, ఏమైంది ఇంత రాత్రి పూట ఎటు పోతానో అడిగితే మా అల్లునికి accident అయింది అని ఏడ్చుకుంటా చెప్పబట్టే. ఇక మరి నేను మీకు తెలుసా లేదా అని నేను ఇటు మొక్క చెప్పడానికి వచ్చిందే. పోయే నువ్వు కూడా పోయే swapna. అయ్యో గాశారం పాడుగాను, venkatesh కు accident అవుడేంది. అయ్యో దేవుడా, ఏందిరా దేవుడా ఇట్లా రాతలు రాసుకొత్తాన్నావు. అయ్యో ఇప్పుడు ఎట్లున్నాడు అట్నే, ఏమని చెప్పిందా అవ్వా? లేదే అనే స్పృహల లేడాట, దెబ్బలు బాగా తాకినట్టున్నాయి. ఓ ఏడ్చేది ఏడ్చుకుంటా పోతాంది.
అయ్యో మామయ్యకు accident అవుడేంది, స్పృహ లేకపోవడేంది, దెబ్బలు బాగానే తాకినట్టున్నాయి. అమ్మ నేను swapna పోతామే, అత్తవాయ నువ్వు.
అత్తరా నేను ఇంక అత్తపారా. అరే మీ అమ్మ ఇప్పుడు అద్దు కానీ ఫస్ట్ అయితే మీరు ఇద్దరు పోరి, మరి అక్కడ ఎట్లుంది ఏంది, పాపం ఒక దిక్కు లేదా, ఏ నువ్వే పోయి చూసుకపోరా. swapna ఏడవకే, ఏం కత్తి మీ డాడీకి ఏం కాదే, నువ్వు ఏడవకు.
అవ్వా మా డాడీకి accident అవుడైందవ్వా. అయ్యో మా అమ్మాడ ఎంత ఎడుతుందో అవ్వా. ఏందవ్వా అన్నీ ఇట్లా జరుగుతున్నాయి? మా డాడీకి ఏం కాదు కదవ్వా, మా డాడీ మంచిగా ఉండాలి. మా డాడీకి ఏమన్నా అయితే నేను బతకలేను.
ఏడవకే, ఏం చేస్తావే, అలాగా ఆశారంలో అట్లా రాసి పెట్టుంది, అట్లా జరుగుతుంది, ఏం చేస్తావు సీన్గా పోరా, swapna తీసుకొని పోర్రి.
swapna ఏం కాదే మీ డాడీకి, నువ్వు ఏడవకే ప్లీజే.
మా డాడీకి ఏమన్నా అయితే నేను తట్టుకోలేనండి. మా డాడీకి ఏం కావద్దు, మా అమ్మాడ ఎంత ఎడుతుందో, పారిపోదాం.
సరే బా పోదాం కానీ ఏడవకు, నేను అంగేసుకొని అత్తపా నడు. అమ్మ పోతానమే, తలుపులు వేసుకొని వండుకో, శ్వేత లేవలే కదా, శ్వేతకు లేస్తే ఈ విషయం చెప్పు సరేనా అమ్మ పోతాన్న మరి.
సరే తీరా మెల్లగా పోర్రి. ఆ పైసలు మన జీతం పైసలు పడ్డాయి కదా, కొన్ని ఎక్కువ తక్కువ పట్టుకోవో, మరి వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాయో లేవో పట్టుకోవరా, కొన్ని పైసలు అయితే ఎక్కువ తక్కువ పట్టుకోవో. అరే సీన్గా వాళ్ళ అమ్మ కోపంలో ఏమన్నా అన్నా కూడా నువ్వు ఏం మాట మాట్లాడకు ఇప్పుడు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు బాధలు ఉన్నారు కాబట్టి నువ్వేం మాట అనకు, సప్పుడేకుండు అంతే. నువ్వు ఇప్పుడు పోయేది swapna కోసం కాబట్టి అక్కడ లొల్లి పెట్టుకోవడానికి కాదు కదా, ఆమె ఏమన్నా కూడా నువ్వు సప్పుడేకుండు గంతే.
ఆ సరే అవ్వ, నాకు తెలియదానే. ఇప్పుడు వాళ్ళు బాధలు ఉన్నప్పుడు నన్ను ఎన్నో మాటలు అన్నా కూడా నేను సపడేకనే ఉంటా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు కోపం ఉంటుంది కదా ఇప్పుడిప్పుడే కాబట్టి వాళ్ళకు ఇదంతా మరి నా మా వల్లనే అయింది అని అనుకుంటారు. అది ఇక దాంట్లో తప్పేం లేదవ్వా, నేను వాళ్ళు ఏమన్నా కూడా నేను సపడేకనే ఉంటా.
సరేరా ఇక ఓర్రి, చీకటి అయితే తొందర ఓర్రి. నాకు ఫోన్ చేయి మళ్ళీ ఎట్లున్నదో మరి ఏందో, నాకు ఇటు టెన్షన్ టెన్షన్ అవుతుంది, నిద్ర పట్టి పాడు కాదు. ఫోన్ చేయి మళ్ళా ఎట్లున్నదో venkatesh కు.
ఆ సరేనే అమ్మ, పోతాను.
సరే తీయే, నువ్వు ఏం బాధపడకు, ఏం కత్తి venkatesh కు. ఊక ఆలోచించుకుంటా నిద్రపోకుండా ఉండేవు, తలుపులు వేసుకొని వండుకో. ఎట్లా నిద్ర పడుతుంది పోషవ్వా? swapna ఎంత ఎడుతుందో పాపం, ఆ పద్మ కూడా ఎంత బాధపడుతుందో. ఈ రాత పాడుగాను అనకు గింట్ల ఎందుకైంది, అప్పట్ల నుంచే తాగుతాండు తాగుతాండు అని అన్నారు. మరి తాగేమన్నా బండి నడిపిండా ఏంది ఏది తెలియదాయే, ఎట్లుంటాడో ఏమో, ఆ భగవంతుని దయ వల్ల ఏం కావద్దు. మంచోళ్ళకు ఎప్పుడు దేవుడు అందునుంటాడే, ఏం కాదు తీ, నువ్వు ఏం బాధపడకు, రంది పెట్టుకోకు. నువ్వు swapna కు ధైర్యం చెప్పాలి కానీ నువ్వు గిట్ల అయితే ఎట్లనే, ఏడవకు. సినిగాడు ఫోన్ చేస్తా అన్నాడు కదా, అక్కడికి ఏనాక మరి ఎట్లుంటది ఏందనేది ఫోన్ చేసి చెప్తా అన్నాడు కదా. చూడు నాకు పొద్దున చెప్పు, నేను మళ్ళీ పొద్దున మీ ఇంటికి వెళ్ళొత్తా. సరే తీయ పోష, వరే పొద్దున గిట్ట రాయే, నాకు అంత మనసున పట్టి పాడు కాదు. ఈ అవ్వా ఏంది అసలు గిట్లయింది రాత పాడుగాను. ఏం కాదు తీయే, బాధపడకు, ఏం కాదు తీ. సరే తీయే, నేను పోతానా మరి. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో అయితే. venkatesh కి అయితే పాపం accident అవుతుంది, స్పృహలో లేడు అని డాక్టర్ చెప్తాడు. మరి హాస్పిటల్కి పోయినాక అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుంది, venkatesh కు బాగా దెబ్బలు తాకినాయా లేదా, మరి swapna ఎంత తిడుతుంది, మరి పద్మ srinu ను ఏమంటది, ఏమన్నా తిడుతుందా ఏందనేది అయితే రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్న కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. venkatesh కు ఏం కావద్దని కోరుకోండి ఫ్రెండ్స్. swapna పాపం బాగా ఏడుతుంది, మరి పోయినాక వాళ్ళ అమ్మ ఏమంటుందో ఏమో. venkatesh కు ఏం కావద్దు దోస్తులు, ఓకేనా? దోస్తులు ఇంకో ముచ్చట, మన ఛానల్ని ఇట్ట కొత్తగా చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు ముందు ముందు ఈ స్టోరీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ లెక్క ఉండబోతుంది. అందరూ చాలా బాగా కనెక్ట్ అవుతారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా దోస్తులు? ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.